దేశంలోనే ఎత్తైన 36 అడుగుల దుర్గమ్మ విగ్రహానికి భూమి పూజ. గాజువాక జీవీఎంసీ 71వ వార్డులో గల దుర్గానగర్ కొండపై కొలువైన దుర్గాదేవి ఆలయ సన్నిధిలో 36 అడుగుల అతిపెద్ద దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు.
ఈ మేరకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. అర్చకులు నిర్ణయించిన సమయానికి కొబ్బరికాయ కొట్టి నిలువెత్తు విగ్రహానికి శంకుస్థాపన చేశారు. దేశంలోనే ప్రప్రథమంగా ఇంతటి విగ్రహం ఏర్పాటు కావడం గాజువాక ప్రాంత భక్తుల అదృష్టంగా భావిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కొండ పైభాగంలో మహిమాన్విత తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. కోరిన వరాలనిచ్చే కొంగు బంగారంగా పిలువబడే దుర్గమ్మకు నిలువెత్తు రూపం నిజంగా అపురూపమేనంటూ పలువురు భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. దాతలు కూడా ఈ మహోన్నత కార్యక్రమంలో తమ వంతుగా సహకారాన్ని అందించాలనుకుంటే 9866313394 నంబర్కు సంప్రదించాలని కోరుతున్నారు. కార్యక్రమంలో ఆకుల అప్పలసూరి రాయుడు, వెంకటేశ్వరరావు, జ్యోతి, బద్దేటి అప్పలకొండ, మంగమ్మ, పిట్ట వాసుదేవరెడ్డి, బృందావతి, అల్లు తిరుపతిరావు, అసిరమ్మ, కరకవలస గౌరీ ప్రసాదరావు, శారదా దంపతులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి 2009 ఏప్రిల్ 15లో దుర్గాదేవి అమ్మవారి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే 2009 నవంబర్ 25, 26, 27లో మరి ఓపెనింగ్ పరిస్థితి జరగడం అయింది. నేటికి 16 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ మరి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ, ఎన్నో లాభ నష్టాలు ఎదుర్కొంటూ మరి భక్తులకి కూడా అమ్మవారు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తుంది. ప్రజలు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి హిందూ సాంప్రదాయాన్ని ఒక వారసత్వంగా తీసుకొని ఈ రోజు వరకు కొన్ని నీతి నియామకాలు పెట్టుకొని నడుపుకుంటూ ఈరోజు అంటే 2025 ఆగస్టు 17వ తారీఖున ఈ రోజున శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. మరి యావత్ గాజువాక ప్రజలందరికీ మనం ఏంటంటే, మీరు ప్రతి ఒక్క మనిషి కూడా ఈ అమ్మవారు డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. మరి 25 ఆగస్టు అంటే 12 నెలలు బిగ్గి నెల. బిగ్గి నెల అని ఎందుకంటున్నామంటే అమ్మవారు పూజలు చేసుకునే నెల, శ్రావణ శుక్రవారాలు, అందులో శుక్రవారాన్ని మరీ సెంటిమెంట్. అమ్మ ఆజ్ఞ లేనిది ఏదీ జరగదు. అందుచేత మరి 16 సంవత్సరాలు మేము గుడి స్థాపించి మరి ఈ రోజున ఆల్ ఇండియా 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేనిది మన గాజువాక విశాఖపట్నంలో 72వ వార్డులో దుర్గానగర్ కొండపైన వెలిసిన అమ్మవారు 36 అడుగుల హైటు ఏ స్టేట్లోనూ లేదు, ఏ స్టేట్లోనూ లేదు. ఎందుకు చెప్తున్నామంటే మేమన్నీ అడిగి తెలుసుకుని 36 అడుగులు పెట్టడం జరిగింది. అంటే ఇది ఒక టూరిజంలా చేయాలనే ఉద్దేశంతో లిఫ్టు బ్రిడ్జి, లిఫ్టు బ్రిడ్జి పెట్టుకుంటూ కొండపైన ఏది కూడా 9 సంఖ్యతో అమ్మవారిని నిర్మించడం జరుగుతుంది. అందుచేత 36 అడుగుల అమ్మవారు, ప్లాట్ఫారం 43 43 2 అంగుళాల ఎడల్పు. అందుచేత ఇది భావితరాలకి చాలా ఆదర్శం ఉండాలని మన గాజువాక ప్రజలకి, ఎస్ మా గాజువాకలో 36 అడుగులు మా విగ్రహం ఉంది, మా అమ్మవారు నైరుతి మూల ఉంది, మాకు ఆదర్శంగా ఉంటుంది, మా కష్టసుఖాలను ఆదుకుంటుంది, మమ్మల్ని కళ్ళనీళ్ళు తుడుస్తుంది, మా ప్రేమాభిమానాలు తీసుకుంటూ ఉంటుందనే ఉద్దేశంతో ఆవిడ ఇక్కడ అడుగెట్టడం జరిగింది. అందుచేత ప్రజలందరూ కూడా ఈ డెవలప్మెంట్కి అమ్మవారికి సహాయ సహకారాలు చేయాల్సిన మీరు అందరూ చేస్తారని కోరుకుంటూ, మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఏనాడు లేనిది, ఇంత విశాఖపట్నం ఎక్కడా లేనిది 36 అడుగులు హైట్ అనే అమ్మవారి విగ్రహం ఎక్కడా లేదు. కాబట్టి మన గాజువాకలో మనకి ఇంత అదృష్టం అమ్మవారు కల్పించారు కాబట్టి అందుకు ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారికి ఆశీస్సులకు వచ్చి అత్యంత లేచి కొబ్బరికాయ కొట్టమని ప్రతి ఒక్కరికి కొబ్బరి పంపాం. అంచేత చాలా చాలా మాకు నిజంగా చాలా సంతోషం. మనది మనందరిది, మనది మనందరిది. అలాగే నన్ను మేము డొనేషన్ మా కమిటీతో మేము అనుకున్నాం. ఇది 15 సంవత్సరాలు బట్టి మేము అనుకునే నిర్ణయం. ఈ 15 సంవత్సరాలు మా కమిటీ వాళ్ళు ఇలాగ ఉన్నది ఇలాగ ఉందంటే మా వంతు సహాయ సహకారాలు వేస్తామని మేము చేయాల్సిన ఓ 25 లక్షలు చేస్తూ ఇది 1,80,00,000 రూపాయలతో ఈ బడ్జెట్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటున్నామంటే ఇది చాలా పెద్దది, ఇది చాలా పెద్దది. ప్రతి ఒక్కరి కష్టం కూడా ఇక్కడ ఉండాలనేదే మా ఒక ఆలోచన, అమ్మవారి ఆలోచన. దయచేసి యావత్ ప్రజలందరూ మన ఆంధ్రప్రదేశే కానీ పక్క తెలంగాణ కానీ ఎక్కడా లేదు మన తెలుగుతనాన్ని మన గాజువాకలో మనం ఎంత పెద్ద విగ్రహం అనేది ఏ స్టేట్లో లేదు కాబట్టి ఇది మనందరిది కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇంకా దీన్ని తీర్చిదిద్ది చేస్తామని. అలాగే మన హిందూ సాంప్రదాయం అనేది చాలా గొప్పది. హిందూ సాంప్రదాయం ఎంత గొప్పదంటే మన తల్లిదండ్రులు ఉన్నారు, ఎంత గొప్పవాళ్ళు, భగవంతుడు కూడా అంతే గొప్పవాడు. మరి భగవంతుడు ఉండబట్టే మనం ఉన్నాం. అందుచేత తల్లిదండ్రులు లేని మనం లేము కాబట్టి, భగవంతుడు లేని మనం లేవు కాబట్టి మన హిందూ సాంప్రదాయాన్ని మనం తీసుకెళ్ళి భావితరాలకి మనం ఫలానా అని తెలియపరచడం అనేది చాలా అవసరం. అందుకు ప్రజలందరికీ కూడా మరొకసారి మేము తెలియజేసేది మనది, మన కుటుంబం, మన అందరం కలిసిమెలిసి చేసి ఈ డెవలప్మెంట్ గాజువాకలో ఇరుగు పొరుగు స్టేట్లకు కూడా గుర్తించి అంత స్థాయికి చేయాలని ప్రజలందరికీ కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మరక్షా సమితి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. అలాగే భవానీ ప్రసాద్ గారు హిందూ ధర్మరక్ష సెక్రటరీగా ఆవిడ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ గాజువాకలో దుర్గానగర్లో 71వ వార్డులో ఇక్కడ 15 సంవత్సరాలుగా దుర్గాదేవిని నిర్మాణం చేశారు ఆకుల అప్పలసూరి గారు. ఈరోజు 32 అడుగుల అమ్మవారిని, 36 అడుగుల అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి ఆయన పూనుకున్నారు. ఆయనకి నిజంగా వేల వేల కృతజ్ఞతలండి. దండం పెట్టాలి. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కూడా తరిస్తాయి. ఆయన చేసిన కార్యక్రమం కారణ జన్ముడైన ఆ ఆకుల అప్పలసూరి గారు ఇక్కడికి వచ్చి చూస్తే చాలా కన్నుల పండుగగా ఉంది. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళకి అమ్మవారి దయతోటి వాళ్ళ కుటుంబం పరంపర అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరు సంపదలతో నూరేళ్లు ఉండాలని, అలాగే దేదీప్యమానంగా ఈ అమ్మవారి విగ్రహం కొనసాగాలని, అనుకున్న టైంకి ఇన్ టైంలో అమ్మవారి విగ్రహం అవ్వాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
మరి ఇక్కడ దుర్గానగరు 71వ వార్డు. మరి ఆకుల అప్పలసూరి గారు అంటే బహుశా ఎవరికి తెలియకుండా ఉండరు, కానీ ఒక హిందువుడిగా గర్వంగా చెప్పుకునే మరి అతను కార్మ జన్మడు. ఎందుకంటున్నానంటే ఎంత కొండల్లో చూసాం, విజయవాడ కనకదుర్గమ్మ ఎంత ఎత్తునైతే అమ్మవారు కొండపై కొలువు తీరి ఉన్నదో, మరి అదే ధీటుగా మరి ఇక్కడ ఈ దుర్గమ్మని ఎక్కడా లేని విధంగా 36 అడుగుల విగ్రహాన్ని నిలబెట్టడానికి పూనుకున్నాడంటే నిజంగా ఆ కనకదుర్గమ్మ తల్లి మరి అతనికి నిండి నూరేళ్ళు మరి ఆవుస్తూ ఉండి, అలాగే అందరి తాలూకా మన్ననలు పొందుతూ మా అందరి అనుగ్రహం, మా అందరి దీవెనలు కూడా అన్నయ్యకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఒక ఆడబిడ్డగా. ఎందుకంటే ఇలాంటి హిందూ ఆలయాల్ని నిలబెట్టడం అన్నది ఆసామాసి కాదండి. అందరూ అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు, కొన్ని కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ దేనికి కూడా ఒక్క రూపాయి పెట్టలేని వాళ్ళు చూసాము. కానీ ఏ ఆలయం తరపు నుంచి వచ్చినా ఇలా గుడికి ఇంత సాయం చేయండి అని అంటే చాలు నోట్లోంచి మాట, నేనున్నానంటూ అమ్మ మనం హిందువుగా చెప్పుకోవడమే మన గొప్పతనం అని చెప్పి మరి తను ఎంతో కొంత చెయ్యూతనిచ్చి ప్రతి ఆలయానికి కూడా ముందుండి నడిపిస్తారు అప్పలసూరి గారు. ఈ రోజుని ఆ కొండ ఎక్కి చూసాము, సాక్షాత్ కనకదుర్గమ్మ ఎలాగైతే కొలువైందో అదే రీతిలో మరి గాజువాక నియోజకవర్గం చాలా చూసుంటారు, చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా 36 అడుగుల విగ్రహాన్ని దుర్గమ్మ నిలబెడుతున్నారంటే నిజంగా ఆ తల్లి ఆశీస్సులు ఉండబెట్టుగా మరి ఆకుల అప్పలసూరి గారు ఎంత ఎత్తైన దుర్గమ్మ నిలబెడుతున్నారంటే అన్నయ్యకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.